శివలింగ మర్మం ఏంటంటే, శివలింగ సమీపంలో ఓం నమః శివాయ అనే మూలమంత్రాన్ని జపిస్తూ చేస్తుంటే ఒక శివవలయం ఏర్పడుతుంది. తద్వారా ధ్యానం చేసే వ్యక్తి దృష్టికోణంలో మార్పు వస్తుందని శివపురాణాల ప్రాచీన గ్రంథాలు వెల్లడిస్తున్నాయి అన్నమాట. జ్యోతిర్లింగ దేవాలయంలో ఉండే శివలింగాలకు అనేక ప్రత్యేకతలు ఉంటాయి. అక్కడ బలమైన శక్తి వలయాలు ఏర్పడతాయని, వీటి వల్ల మానవులకు మేలు జరుగుతుందని పూర్వ గ్రంథకర్తలు పేర్కొన్నారు. ఇక మనకు రాగి శివలింగాలు కంబోడియా, థాయిలాండ్, వియత్నాంలో ఎక్కువ కనిపిస్తాయి. రాగి దాని శక్తి ప్రసారం జరుగుతుందని మనకు తెలుసు. ఈ రాగిలింగాలు నీటిలో పెట్టినప్పుడు వాటి నుంచి కొంత శక్తి ప్రసారం అవుతుంది. కుబిక తంత్ర, రుద్ర యమల తత్ర గ్రంథాల్లో ఈ రాగి శివలింగాల విశిష్టత గురించి వివరించారు. కొన్ని ప్రాంతాల్లో స్ఫటికలింగాలు కూడా మనం చూస్తాం. అలాగే కొన్ని తంత్రశాస్త్రాల్లో పాదరసం చెందిన శివలింగాలు కూడా ప్రస్తావన ఉంది. ఈ శివలింగాలని విశ్వంలో నిబిడీకృతమై ఉన్న శక్తిని ఒక దారంలా చేసి వాటిని భౌతిక ప్రపంచాన్ని వ్యక్తులతో అనుసంధానించడానికి ప్రకటిస్తాయని శాస్త్రాలు పేర్కొంటున్నాయి. చిదంబరంలో నటరాజస్వామి దేవాలయానికి అనేక ప్రత్యేకతలు ఉన్నాయి. దీని నిర్మాణ శైలి శివతత్వాన్ని ప్రతిబింబించేలా ఉంటుంది. శివుడి సహకార ఆరాధనను లింగ రూపంలో నిర్వహించిన అనాదిగా సంప్రదాయం. కొన్ని వేల ఏళ్ల నుంచి శివలింగాన్ని ఆధ్యాత్మిక మార్గంలో ప్రయాణించే వారికి మార్గదర్శిగా భావించి అనేక ఆధ్యాత్మిక ప్రక్రియలను, ధ్యాన పద్ధతులు మన పూర్వీకులు అభివృద్ధి చేశారు. వీటిని పరిశీలిస్తే శివలింగ ఆకారం వెనక ఒక మార్మిక దాగి ఉందనే విషయం మనకు అర్థమవుతుంది. మన పూర్వ గ్రంథాల శాసనాలు, ఇతర ఆధారాలు చూసినప్పుడు కొందరు ఋషులు శివలింగంతో ప్రత్యేక సంబంధం ఉన్నట్టు తెలుస్తుంది. ఉదాహరణకు అగస్త్య మహాముని శివలింగాలకు ప్రత్యేకమైన సంబంధం ఉంది. ప్రస్తుత దక్షిణ భారతదేశంలో అగస్త్యుడు కొన్ని ప్రత్యేక శివలింగాలను తీసుకుని దక్షిణాదిశకు వెళ్ళాడనేది కూడా పూర్వ రచన ద్వారా తెలుస్తుంది. ఈ యొక్క ఆధారమే కాకుండా ప్రస్తుతం వియత్నాం, కాంబోడియా, థాయిలాండ్ అనేక శాసనాల్లో అగస్త్య మహాముని ప్రస్తావన ఉంది. అగస్త్యుడు దక్షిణ భారతదేశం తీసుకెళ్లాడని చెబుతున్న కొన్ని శివలింగాలు మనం వియత్నాం మ్యూజియంలో కూడా చూడవచ్చు. అదేవిధంగా మహాభారతంలో మార్కండేయ మహర్షి శివలింగం దగ్గర ధ్యానం చేస్తుంటే మహాప్రళయం వస్తుందని సంకేతాలు వచ్చాయని ఉంది. హిందూ సంప్రదాయంలో శ్రీయంత్రానికి ఒక ప్రత్యేక స్థానం ఉంది. దీని శివలింగంలో కలిపి కానీ శివలింగం సమీపంలో కానీ ప్రతిష్ఠించినప్పుడు ఆ ప్రాంతంలో శక్తి ప్రతిష్టంభన జరుగుతుందని, దాన్ని మానవ అభివృద్ధిని ఉపయోగించుకోవచ్చని భావిస్తారు. శ్రీశైల క్షేత్రం ఈ తరహా ప్రతిష్టతను మనం గమనించవచ్చు అన్నమాట. ఇది శివలింగం యొక్క మర్మం.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.